పదవ తరగతి నూతన తెలుగు వాచకం తెలుగు పరిమళం. ఏడవ పాఠం చేజారిన బాల్యం. పాఠ్యాంశంలో ముందుగా చదవండి ఆలోచించి చెప్పండి అనే అంశంలో భారతరత్న శ్రీ అబ్దుల్ కలాం గారు రచించిన ఆయన యొక్క ఆత్మకథ అయిన ఒక విజేత ఆత్మకథ అనే పుస్తకం నుంచి అంశం ఇవ్వడం జరిగింది. దాని గురించి తెలుసుకుందాం చూడండి. ప్రతి శిశువు కొన్ని సహజ వారసత్వ లక్షణాలతో ఒక నిర్దిష్ట సాంఘిక, ఆర్థిక, భావావేశ వాతావరణంలో జన్మిస్తాడు. ఆ పైన అధికారిక శక్తులు, సంస్థలు అతన్ని తమకి అనుగుణంగా తయారు చేసుకుంటాయి. నేను నా తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణని అందిపుచ్చుకున్నాను. మా అమ్మ నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాను. నాతో పాటే నా ముగ్గురు సోదరులు, నా సోదరీను. కానీ జలాలుద్దీన్, శంషుద్దీన్లతో నేను గడిపిన సమయమే నా బాల్యంలోని అద్వితీయతకు, నా తదనంతర జీవితంలోని మార్పుకి కారణమనాలి. జలాలుద్దీన్లో, శంషుద్దీన్లో కానవచ్చిన సహజాత ప్రజ్ఞ ఏ పాఠశాలల్లోనూ ఏ తర్ఫీదు వల్ల పొందలేని వివేకం. అది భాషకి అతీతంగా ప్రపంచం పట్ల స్పందించగల నేర్పు. అనంతర కాలంలో నా జీవితంలో ప్రకటితమైన సృజనాత్మకతకి నా బాల్యం వారి సహచర్యంలో గడవడమే కారణమని నిస్సంకోచంగా చెప్పగలను. చదవండి ఆలోచించి చెప్పండిలో అంశం తెలుసుకున్నారు కదా. ఒక విజేత ఆత్మకథలో అబ్దుల్ కలాం గారు తెలియజేసిన అంశాల ఆధారంగా కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వాటికి సమాధానాలు తెలుసుకుందాం చూడండి. మొదటి ప్రశ్న, అబ్దుల్ కలాం తండ్రి నుంచి అందిపుచ్చుకున్నదేమిటి? ఆలోచించండి. తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణని అందిపుచ్చుకున్నాడు. తర్వాత రెండో ప్రశ్న, అబ్దుల్ కలాం బాల్యంలో తల్లి నుంచి అందుకున్నదేమిటి? జవాబు ఆలోచించండి. అమ్మ నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నారు.
మూడవ ప్రశ్న, బాల్యంలో ఎవరితో గడిపిన సమయం తన జీవితంలోని మార్పుకి కారణమని కలాం పేర్కొన్నారు? ఆలోచించండి. జలాలుద్దీన్, షంషుద్దీన్లతో అబ్దుల్ కలాం గారు గడిపిన సమయమే ఆయన యొక్క బాల్యంలో మార్పుకి కారణమని తెలియజేశారు. చేజారిన బాల్యం పాఠ్యాంశ ఉద్దేశం చూడండి. బాల్య దశలో అంకురించిన వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని తెలియజేయడం. విశ్వాసాలు, అభిరుచులు, గుణగణాలు, నడవడిక, వ్యక్తిత్వాలకు సంబంధించిన అన్ని అంశాలకు బాల్యంలోనే పునాదులు పడతాయి అని తెలపడం ఈ పాఠం ఉద్దేశం. చేజారిన బాల్యం పాఠ్యాంశ రచయిత శ్రీ శీలా వీర్రాజు గారు. శీలా వీర్రాజు గారు రాజమండ్రిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణ. వీర్రాజు గారు రచయితగా, చిత్రకారుడుగా తనదైన ముద్ర వేశారు. సమాధి, మబ్బు తెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచే మొదలైన కథా సంపుటాలు రాశారు. కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్ర డబ్బా రైలు, పడుగు పేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను, మైనా, కరుణించని దేవత, వెలుగు రేఖలు మొదలైన నవలలు రాశారు. శీలా వీర్రాజు గారు శీలావిగా సుపరిచితుడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈ పాఠ్యాంశం శ్రీ శీలా వీర్రాజు గారు రచించిన వ్యాస సంపుటి కలానికి ఇటు అటు నుండి గ్రహించబడింది. వ్యాసం ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధాన అంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర, వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మకథాత్మక వ్యాసాలు కూడా ఉండవచ్చు.